మన దేశం మీదకి మహమ్మదీయులు దాడి చేసినప్పుడు ఒక్క స్త్రీని కూడా వాళ్ళు తీసుకురాలి. మన స్త్రీలనే చెరబట్టారు, చేసారు, చంపారు, వేశ్యల కింద బానిసల కింద అమ్మేశారు. ఎవరినైనా పోయింది అసదుద్దీన్ ఓవైసీని కోసిన, నిన్ను కోసిన, నన్ను కోసిన, పాస్టర్ ఇమానియల్ని కోసిన సేమ్ DNA. ఎందుకంటారు? వాళ్ళ మూలం మన మూలం ఒకటే కాబట్టి. ఓ పాటలో నేను చెప్పా. ఇక్కడ ఎవరైనా నా వీడియోలు చూసారా ఇంతకుముందు? చేస్తాను ఎవరైనా? సంతోషం. ఇంత పల్లెటూరులో ఒక ఇంటర్వ్యూలో ఈ మధ్య ఒక నెల క్రితం చెప్పా.
చూసాను.
అంజలి గారితో.
James father Jackson, Jackson
ఆ పాటలో చెప్పాను. James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం, అరెరెరే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న, వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఫరూక్ అబ్దుల్లా తెలుసా? ఫరూక్ అబ్దుల్లా ఎవరు? కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి. నిన్నే చెప్పాడు. ఏమని? మొన్న నిన్న ఏం చెప్పాడు? రాముడు అందరికీ ఆరాధ్యుడే. ఓపెన్గా అంతకుముందు ఎప్పుడో 2 ఏళ్ల క్రితం చెప్పాడు. మేము కూడా ఒకప్పుడు శివుడి భక్తులమే, మా పూర్వీకులు మతం మార్చబడ్డారు, అరబ్ వాళ్ళు ఎవరు ఇక్కడ ముస్లిమ్స్ ముస్లింగా గుర్తించారు. కానీ మనమేమో హాజయాత్రకి 18 కోట్లు, ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాట్లు, మన గుళ్ళోంచి డబ్బులు ఎత్తుకుపోతారు, మన గుళ్ళని గాలికి వదిలేస్తారు, మన దేవాదాయ శాఖ భూములు ఎత్తుకుపోతారు. ఎవరి చెడు మనం కోరం, కానీ మన చెడు కోరేవాళ్ళు బయట ఉన్నారు, లోపల ఉన్నారు. అందుకని ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనం ఒక్కళ్ళమే చెప్పగలం ఏమని? సర్వే జన సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సర్వే జన అంటే ఏంటి?
సుఖినో భవంతు.
అందరూ బాగుండాలని కోరుకునే మన ధర్మాన్ని పాడు చేయడానికి ఉదయం స్టాలిన్ గారు మాట్లాడతాడు, సినిమాలు తీసే వాళ్ళు హేళనగా. ఎందుకని? వారిని ఎవడు ఏమి అనేవాడు లేడు కాబట్టి. ఈ కామెంట్లు కామెడీలు వాడు ఇతర మతాల మీద ఎందుకు చేయడు? ఈ ఆడవాళ్ళు ఎవరు చూడండి, కూర్చుంటారా?
కూర్చుంటారు, కూర్చోడానికి.
రండి రండి. ఏ శక్తిమాల తిరుపతిలో మన ఇస్కాన్ దగ్గరలో ఉంది. అక్కడ మనం అలిపిరి వెళ్ళే రోడ్డుకి వాక్యంలో నాన్న అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
కానీ మన దేశాన్ని మనం రక్షించుకోవాలంటే మన ధర్మాన్ని, మన దేవాలయాల్ని, మన గోవుల్ని రక్షించుకోవాలి. నేను ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను, ఎదురుగా ఆవు కనపడుతుంది. ఏమవుతుంది? HF, Jersey, no mercy. అన్ని ఇళ్లలో అదే ఆవు ఎక్కువ పాలిస్తుంది, ఎక్కువ పాలే. కానీ ఏం ఉపకారం? ఆ పాలు తాగి బీపీలు, షుగర్లు థైరాయిడ్. పూర్వం మంచి ఆవులు ఉండేవి, నాటు ఆవులు. ఈ మంచి ఆవులన్నీ రోడ్ల మీద వదిలేసి ఈ దరిద్రాన్ని ఇంట్లో పెట్టుకుని నువ్వు డబ్బులు సంపాదిస్తున్నాను అనుకుని అనారోగ్యాన్ని సంపాదించి మళ్ళీ ఈ డబ్బులు ఇక్కడ సంపాదించి ఈ డబ్బులు మళ్ళీ హాస్పిటల్లో ఇచ్చేసేది. దీనికి ఏదో సామెత ఉంది తెలుసా? ఏం చేస్తున్నారంటే పాలు పోసుకోను ఎత్తుకోను తెలుసా? చిన్నప్పుడు
మాట్లాడకుండా కూర్చోండి.
అమ్మ ఓం శక్తి మాట్లాడుకున్నారు తల్లి. మా చిన్నప్పుడు ఓ సినిమా వస్తే ఏదో సినిమాలో వాడికి పావలా ఖర్చు అవుతుంది. పావలా అంటే మూడు డబ్బులు కదా. ఇక్కడ పావలా ఎంతమంది చూశారమ్మా? ఎలా మీరు కూడా చూశారా? అసలు మీ నుంచి అడిగాను అవి అంతే కుర్రోళ్ళు పిల్లకాయలు కదా, వాళ్ళకి తెలియదు అనుకుని అడిగారు. పావలా ఇప్పుడు లేదు కదా, ఉందా? అంతా రొక్క పావలా, ఒక పావలా లేదు. పావలా అంటే మూడు డబ్బులు, అందులో 5 పైసలు 5 ఉంటాయి. కాబట్టి ఒక 5 పైసలతోనే ఒక స్వీట్ వచ్చేది. పావలా అంటే 5 వస్తాయి. పండగ వాడు పావలా తీసి జేబులో వేసుకున్నాడు. మళ్ళీ ముందుకెళ్ళాడు, మళ్ళీ పావలా, మళ్ళీ పావలా, మళ్ళీ పావలా, మళ్ళీ పావలా, 10 పావలాల పైన దొరికి అని అనుకున్నాడు. జేబు గొగ్గలు. అదో సాంగ్, టైం మంచి సాంగ్ వేశారు సార్.